హలో అండి అందరికీ, welcome to my channel Rishitej natural vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంక ఇది నా డే మార్నింగ్ రొటీన్ అండి. నా మార్నింగ్ రొటీన్ చూపిస్తూ మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అదేంటంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎలాంటి పెట్టుబడి లేకుండా డబ్బు సంపాదించడానికి కొన్ని మార్గాలు అయితే ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో నేను డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. మనలో చాలామంది అనుకుంటారు ఇంట్లో ఉన్న మనం డబ్బు సంపాదించలేమని. కానీ నిజం చెప్పాలంటే ఇంట్లో నుంచే మనం మనీ ఎర్న్ చేయగలం. అది ఎలానో ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అంటే ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే మనం అందరం మన కుటుంబం కోసమే ఎంత కష్టపడతామో మనకే తెలుసు కదండి. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం ఇంట్లో నుండే మనీ ఎర్న్ చేస్తే ఎంత బాగుంటుందో కదా. ఈరోజు నేను మీతో పంచుకుంటున్న టాపిక్ ఏంటంటే ఇంట్లో నుంచే ఎలాంటి పెట్టుబడి లేకుండా మనీ ఎర్న్ చేయడానికి ఎనిమిది మార్గాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకు తెలిసినవిగా ఉంటాయి, బట్ వాటిల్లో ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మనీ ఎర్న్ చేయగలమనే చెప్తాను నేను. ఇక లేట్ చేయకుండా అవేంటో చెప్తానండి. నాకు నేను ఎర్న్ చేసే ఫస్ట్ మెథడ్ ఏంటంటే టైలరింగ్ అండి. మీ అందరికీ తెలిసిందే టైలరింగ్. మీకు మిషన్ కుట్టడం వస్తే చాలు, ఇది మీకు సరైన మార్గం అని చెప్తాను నేను. బ్లౌజ్ డిజైన్స్, ఎంబ్రాయిడరీ డిజైన్కి మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. మీరు ఇన్స్టాలో లేదా మీషో లాంటి ప్లాట్ఫామ్స్లలో మీరు కుట్టినవి వర్క్షాప్స్లో పెట్టండి. నెమ్మదిగా ఆ డిజైన్స్ నచ్చితే కస్టమర్స్ వస్తారు. దీనికి మెయిన్ కావాల్సింది ఓపిక and good quality and maintain చేస్తే సక్సెస్ అవుతారు. అంత ఎందుకంటే నేనే ఇంట్లో టైలరింగ్ చేస్తూ సమ్ మనీ ఎర్న్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇదైతే బాగా హెల్ప్ అవుతుందండి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే. నేనైతే ఖచ్చితంగా చెప్తానమాట. నేను కూడా యూట్యూబ్లోనే టైలరింగ్ నేర్చుకొని ఇప్పుడైతే ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేసుకుంటున్నాను. ఇదైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను ఆడవాళ్ళకి. ఇంకోటి ఏంటంటే కుకింగ్ అండ్ ఫుడ్ బిజినెస్ అండి. మీకు వంటలు చేయడం వస్తే అది ఆదాయంగా ఎందుకు మార్చుకోకూడదు చెప్పండి. ఇప్పుడు ఎంతోమంది ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసి మనీ సంపాదిస్తున్నారు కదా. అలా కాకపోయినా కానీ చిన్నగా మన ఉండే దగ్గరే స్మాల్ టిఫిన్ సెంటర్స్ కానీ లేదా స్నాక్స్ లేదా పచ్చళ్ళు, స్వీట్స్ తయారు చేసి అమ్మడం మొదలు పెట్టండి. ఫస్ట్ మనకి ఆర్డర్స్ రావు కదండి, ఇంకా కొంచెం కొంచెం మెల్లగా ఫస్ట్ అయితే వాట్సాప్లో స్టేటస్ పెట్టండి, తర్వాత ఇన్స్టాగ్రామ్లో స్టార్ట్ చేయండి. ఇలా స్లో స్లోగా మనకు కస్టమర్స్ అయితే వస్తారండి. ఇది కూడా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను కూడా చేద్దాం అనుకుంటాను, కానీ నాకు టైం కుదరట్లేదండి. ఇంకా ఇంకోటి వచ్చేసి ఫ్రీలాన్సింగ్ అండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. మెయిన్ ఎడ్యుకేషన్ పీపుల్కి అయితే బాగా యూజ్ అవుతుంది. మీకు ఏదైనా స్కిల్ ఉన్నా లైక్ రైటింగ్, డిజైన్ చేయడం, వీడియో ఎడిటింగ్, అలాగే సోషల్ మీడియా హ్యాండిల్ చేయడం తెలిస్తే చాలు.
చాలా బాగా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అప్ వర్క్, ఫ్రీలాన్సర్ లాంటి వెబ్సైట్లలో చిన్న ప్రాజెక్ట్ తీసుకొని స్టార్ట్ చేయండి. ఇలా చేస్తే మీకు monthly twenty to twenty five thousand వరకు అయితే ఎర్న్ చేసుకోవచ్చండి. ఇది ఎడ్యుకేషన్ పీపుల్కి అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఎంతో కొంత చదువుకున్న వాళ్ళైతే ఇలా దీని ద్వారా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చండి. ఇక ఫోర్త్ వన్ వచ్చేసి mobile apps and reselling without investment అండి. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మనం ఇంట్లోనే ఉండే మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న జనరేషన్లో ఓన్లీ మొబైల్తోనే మనీ ఎర్న్ చేసుకోవచ్చు అండి. మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి యాప్స్లో ఫ్రీగా రిజిస్టర్ అయ్యి అందులో క్లాత్స్ అండ్ జ్యువెలరీస్ ఇలాంటివి రీసెల్ చేయడం ద్వారా మనమైతే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే ప్రతి ఆర్డర్పై ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ అయినా లాభం ఉంటుంది. ఇది మెయిన్ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసి టీచింగ్ అండ్ ట్యూషన్. మీకు ఇంగ్లీష్లో మంచి స్కిల్ ఉండి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయగలిగే టాలెంట్ ఉంటే మాత్రం పిల్లలకి ట్యూషన్ చెప్పడం అనేది ఒక గొప్ప అవకాశం. ఆన్లైన్లో యాప్స్ ఉంటాయి కదండి, లైక్ అర్బన్ ప్రో, వేదాంత లాంటి సైట్స్లలో రిజిస్టర్డ్ అయ్యి నెలకు ఈజీగా థర్టీ టు ఫార్టీ థౌజండ్ వరకు అయితే సంపాదించుకోవచ్చు. నిజమండి, ఇలా చాలామంది ట్రై చేస్తున్నారు. టీచింగ్ చెప్పే టాలెంట్ ఉంటే మాత్రం ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ అంతో కొంత చదువుకునే ఉంటారు. ట్రై చేయడంలో తప్పులేదు కదండి. మీకు స్కిల్ ఉంటే మాత్రం డెఫినెట్లీ ఇది ట్రై చేయొచ్చు. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీని ద్వారా కూడా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్లో చాలామంది craft videos and art videos చేస్తుంటారు కదండి. అలా మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే అల్లికలు, చేతి కుట్లు వస్తే చాలు, ఈజీగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. Woollen crafts and resin arts, పెయింటింగ్కి బాగా డిమాండ్ ఉంది. వీటిని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి. మీరు చేసినవి పెయింటింగ్ కానీ, ఆర్ట్ వర్క్ కానీ, ఉలెన్ వర్క్ కానీ వీటిని అయితే పోస్ట్ చేయడం ద్వారా మనకి స్లో స్లోగా ఆర్డర్స్ అయితే వస్తాయండి. ఇలా రావడం వల్ల మీరు దీనిని చిన్న బిజినెస్ లాగా కూడా మార్చుకోవచ్చు. ఎవరికైనా ఆర్ట్ క్రాఫ్ట్లలో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇది తప్పకుండా ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇంకా ఒకేసారి పెట్టంగానే రావు కదండి, మెల్లిమెల్లిగా ఆర్డర్స్ అయితే వస్తాయన్నమాట. ఇక సెవెంత్ వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్ అండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే చాలామంది రివ్యూస్ ఇచ్చి మనీ ఎర్న్ చేస్తుంటారు కదా, మీరు కూడా ట్రై చేయొచ్చు ఇలా. ఫస్ట్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో లాంటి యాప్స్లలో ప్రోడక్ట్స్ తీసుకొని వాటిని ప్రమోట్ చేస్తే ఆ ప్రోడక్ట్స్ అమ్మినప్పుడు మీకు కూడా కమిషన్ వస్తుంది. దీనికోసం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు కదండి. అలాగే వాట్సాప్లలో, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్స్లలో కూడా.
ఏదైనా ప్రోడక్ట్ రిలేటెడ్ లింక్ షేర్ చేయడం ద్వారా ఆ ప్రోడక్ట్ ఎవరైనా తీసుకుంటే దానిపై ఫైవ్ టు టెన్ పర్సెంట్ లాభం అయితే వస్తుందండి. ఇలా కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు కొంచెం దీనిపైన ఐడియా ఉంటే మాత్రం ఇది డెఫినెట్లీ ట్రై చేయొచ్చు, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంక ఇలా కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇక లాస్ట్ బట్ not least అండి, ఇక చాలామందికి తెలిసే ఉంటుంది, ఇప్పుడు ప్రతి ఒక్కరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. కానీ అందులో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి డైలీ వీడియోస్ పెడితేనే మనీ ఎర్న్ చేయగలం అన్నమాట. నేను కూడా ఈ మధ్య యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రాము, డిజిటల్ కంటెంట్ దీని ద్వారా కూడా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు బెస్ట్ ఆప్షన్ అంటే ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ యూట్యూబ్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. కాకపోతే అందులో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తేనే మనం మనీ అనేది ఎర్న్ చేయగలము. మీకు బాగా మాట్లాడడం, వంట చేయడం, మెడిటేషన్ ఇవ్వడం, ఏవైనా రివ్యూస్ ఇవ్వడం ఇలాంటివి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక యూట్యూబ్ ఆర్ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేయండి. స్లో స్లోగా ఫాలోవర్స్ అయితే పెరుగుతారు. దానివల్ల మనకు యాడ్స్ అండ్ బ్రాండ్ ప్రమోషన్స్ ద్వారా కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మనం మనీ ఎర్న్ చేయడానికి కొంచెం పేషెన్సీ కావాలండి. ఏదైనా వెంటనే రాదు కదా, దానికి తగ్గట్టు మనం కష్టం కూడా చేయాలన్నమాట. హార్డ్ వర్క్ ఉంటుంది బాగా. ఇంక ఇలా మనం ఏదైనా పెట్టంగానే మనీ అయితే వచ్చేవి కదండి. దానికోసం మనమైతే పేషెన్సీతో మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంతకీ ఇవన్నీ మీకు తెలిసినవిగా ఉండొచ్చు, కాకపోతే వాటిల్లో మనం ప్రయత్నిస్తే మాత్రం డెఫినెట్లీ మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చండి. అందులో నేనైతే మెయిన్ టైలరింగ్ ద్వారా అయితే కొంచెం మనీ అయితే ఎర్న్ చేసుకోగలుగుతున్నాను. నేను కూడా యూట్యూబ్లోనే టైలరింగ్ నేర్చుకొని ఇలా ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేసుకుంటున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉండే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనే చెప్పొచ్చు నేనైతే. ఇది అందరికీ ఏది వచ్చేది కదండి వెంటనే. మనం స్లో స్లోగా ఏదైనా రానివి స్కిల్ నేర్చుకుంటే మాత్రం డెఫినెట్లీ మనీ అనేది ఎర్న్ చేసుకోగలం. చూసారు కదండి, ఇంక ఇక్కడైతే నేను వేరే కస్టమర్స్ డ్రెస్సెస్ ఉంటే ఇంకా అవి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇలా మిషన్ అయితే కుట్టుకుంటానండి ఖాళీ టైంలో. ఇంకేదో మనం ప్రతిదానికి ఇంట్లో ఉండే వాళ్ళని అడగకుండా మన ఖర్చులకైనా వస్తాయి కదా అనేసి నేనైతే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇంకా స్టార్ట్ చేశానండి. ఇంకా బయట నైబర్స్ అలాగే తెలిసిన వాళ్ళు ఇస్తారనమాట. ఇంక ఇలా అయితే డ్రెస్సులు స్టిచ్చింగ్ చేశానండి. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు ఏదైనా చేయాలనిపిస్తుంది, కానీ ఏం చేయలేక అక్కడే ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఇవన్నీ బాగా హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. ఏదైనా మనం చేయగలము అనుకుంటే ముందుకు ఒక స్టెప్ ముందుకు వేసి ప్రయత్నిస్తే ఆ సక్సెస్ అనేది తర్వాత అదే మన వెనుక వస్తుందండి. ఇదైతే నేను గట్టిగా నమ్ముతాను. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.